వెంటనే వేదవ్యాసులు వారు ఏం చేశారు? భక్తితో శ్రద్ధతో ఆ బదరీ తీరంలో, సరస్వతీ నదీ తీరంలో శమ్యాప్రాసం అంటారు ఆ స్థలాన్ని. ఆ ప్రదేశంలోకి అడుగు పెడితే మనస్సుకి శాంతి లభిస్తుంది, సంసార బంధాలు వాటంతటవే తొలగిపోతాయి. నా కొడుకండి, నా కోడలండి, నా మనవడండి, నా మనవరాలండి, వాళ్ళు బెంగ పెట్టుకుంటారండి, ఇలాంటివన్నిటినీ తొలగించి కేవలం కృష్ణుడి మీద మాత్రమే జ్ఞానమునిచ్చేదానికి శమ్యాప్రాసం అని పేరు. ఆ శమ్యాప్రాసం అనేది ఇప్పుడు సరస్వతీ నదీ తీరంలో బదరీ దగ్గర ఉన్నది. ఆ ప్రదేశంలో కూర్చున్నాడు ఆయన. వెంటనే కళ్ళు మూసుకుని గురు ధ్యానం చేసి, కృష్ణుడి ధ్యానం చేసి ఇక భాగవతం రాయడం మొదలుపెట్టాడు. భాగవతం 18,000 శ్లోకాలు. ఆ 18,000 శ్లోకాలు రాయడానికి 7 రోజులు తీసుకున్నాడు. ఒక్క రోజులో కూడా రాయొచ్చు, కానీ సప్తాహ దీక్ష ఒకటి ఉంది కనుకే ఆయనకి రోజు కొంతే గుర్తుకొచ్చేలా చేసేవాట కృష్ణుడు. మనకిక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. వ్యాసుడు 1,00,000 శ్లోకాలు గట్టిగా మాట్లాడితే ఒక రోజులో రాయగలడు, కానీ 7 రోజులు ఎందుకు తీసుకున్నాడు అంటే సప్తాహ దీక్ష అనేది భాగవతానికి అవసరం. అందుకే అది భగవత్ సంకల్పం కాబట్టి ఒకరోజు కొన్ని శ్లోకాలు రాశాక మొదటి రోజు ఆయన ఎంత రాశాడో తెలుసా? ఆయన మొట్టమొదట మొదలుపెట్టింది శుక్రవారం. శుక్రవారం నుంచి మళ్ళీ గురువారం వరకు 7 రోజులు మొదలుపెట్టి రాశాడు ఆయన. మొదటి రోజు తృతీయ స్కంధంలో చివరి అధ్యాయాలు కొద్ది 1-2 తక్కువగా రాశాడు. రెండో రోజుకు వచ్చేసరికి చతుర్థ, పంచమ, షష్ఠం వరకు రాశాడు. మూడో రోజు సప్తమ, అష్టమ స్కంధాలు రాశాడు. నాలుగో రోజు నవమ స్కంధం పూర్తిగా రాశాడు. ఐదో రోజు దశమ స్కంధంలో రుక్మిణీ కళ్యాణం వరకు రాశాడు. ఆరో రోజు ఏకాదశ స్కంధంలో 10వ అధ్యాయం వరకు రాశాడు. ఏడో రోజుకు వచ్చేసరికి ఆ ఏకాదశ స్కంధంలో 10వ అధ్యాయం, ద్వాదశ స్కంధం చాలా తక్కువ ఉంటాయి, ఆ తక్కువ పూర్తి చేశాడు. ఇలా 7 రోజుల్లో ఆయన రాసిన క్రమం ప్రకారమే ఇప్పుడు కూడా పారాయణ చేస్తాం. మేము సప్తాహంతో ఎక్కడన్నా పురాణం చెబితే పారాయణ చేసేవాళ్ళు ఉండాలి పక్కన. ఆ పారాయణ చేసేవాడు వ్యాసుడు ఆనాడు ఎలాగైతే రాశాడో, ఏ రోజు ఎంత రాశాడో అక్కడికి ఆపవలసిందే, మళ్ళీ మర్నాడు చేయవలసిందే. ఈ 7 రోజులు పారాయణ క్రమం. ఇలా సప్తాహ దీక్షతో 18,000 శ్లోకాలతో సరస్వతీ నదీ తీరంలో బదరీనారాయణ సన్నిధానంలో శమ్యాప్రాసం అనే స్థలంలో అప్పుడప్పుడు సరస్వతీదేవి ఆయనకి దాహానికి మంచినీళ్ళు ఇస్తూ ఉంటే అవి తాగుతూ రాశాడు ఆయన. అవనీ చక్రములోన ఏ పురుషుడు ఏ ఆమ్నాయముల్ విన్న మాధవుపై సర్వశరణ్ జన్మ తరిస్తుంది. ఆ వేదమే భాగవతమనే వేదం. ఆ వేదాన్ని ఇంకెవరూ ఇవ్వలేరు, పరమభక్తులు మాత్రమే ఇవ్వగలరు.
మాధవుని మీద, సకల లోకాలకి అభయమిచ్చి అనుగ్రహించే పరమాత్ముని మీద, సంసార బంధాలని తప్పించి మనల్ని మోక్షానికి తీసుకువెళ్ళే స్వామివారి కథల మీద భక్తి కలిగేటట్లుగా ఆయన చరిత్రని, భువనములకు క్షేమంకరమైన చరిత్రని, భాగవతమని పేరు కలిగిన కొత్త వేదాన్ని బాదరాయణ మహర్షి, వేదవ్యాస మహర్షి ఎంతో నేర్పుతో రాశాడన్నారు. నేర్పుతో రాయడం అంటే అంత శ్రద్ధతో భక్తితో ఒక్క అపశబ్దం లేకుండా రాశాడు. ఎలా వచ్చింది అపశబ్దం లేకుండా రాయడం అంటే కృష్ణుడు పక్కన చెయ్యి పుచ్చుకుని నడిపించడం వల్ల. రాయించింది కృష్ణుడు, రాసింది కృష్ణుడే. వ్యాసుడికి కృష్ణుడని పేరు తెలుసుగా మీకు. వేదవ్యాసునికి కృష్ణ ద్వైపాయనుడని పేరు. రాసినవాడు కృష్ణుడే, కథ కృష్ణుడిదే, ఆ కథని విన్నవాళ్ళు కృష్ణులే. ఈ విధంగా సర్వం కృష్ణమయంగా మార్చి ఆ మహాత్ముడు ఎంత శ్రద్ధతోటో రాశాడు సరస్వతీ తీరంలో. ఇప్పుడే ఉన్నది ఇక్కడ పెద్ద సమస్య. కథ రాయడం ఒక ఎత్తు, ఆ కథని ఒక గొప్ప వ్యక్తికి ఇవ్వాలి. ఆ వ్యక్తి ఎటువంటి వాడై ఉండాలి? కేవలం ఏదో పురాణం చెప్పడం కోసం, కీర్తి కోసం కాకుండా తాను తరించి 10 మందిని తరింప చేయాలనే కోరిక కలిగిన జ్ఞాని అయి ఉండాలి. ఎప్పుడూ మొదటి శ్రోత గొప్పవాడై ఉండాలి. ఆయన అదృష్టవశాత్తు ఆయనకు అటువంటి శ్రోత లభించాడు. వేదవ్యాస మహర్షి ఎంతో గొప్పగా ఈ భాగవతం రాసినా అది ఇవ్వడానికి మాత్రం ఎవరు అర్హులా అని శిష్యులు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వలేదు. ఆయన బాగా ఆలోచించాడు. ఆయనకి శుకయోగీంద్రుడు దొరికాడు. శుకుడంటే సామాన్యుటండి. ఒకప్పుడు వేదవ్యాస మహర్షి బదరీ తీరంలోనే ఆ పిచ్చుకలు చెట్టు మీద గూడు కట్టుకుని ఆ గూడులో గుడ్లు పెట్టి ఆ గుడ్లు పొదిగి అందులోంచి పిల్లలు బయటకు వస్తూ ఉంటే ఆ పిల్లల ముక్కులకు ముక్కు తగిలించి మా అబ్బాయి, మా మనవడు, మా కూతురు, మా మనవడు, మనవరాలు అంటూ ప్రేమగా వాటిని పోషిస్తూ ఎక్కడైనా ఆహారం దొరికితే అవి తినకుండా ఈ పిల్లలకి పెట్టడం మొదలెట్టాయి. అది చూశాడు వ్యాసుడు కూడా. ఒక్క క్షణకాలం ఆయన తపస్సు ఆగిపోయింది. ఓరి దేవుడా, ఈ సృష్టి ఎంత గొప్పది, ఆఖరికి పిచ్చుకలు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటే మ్యారేజ్ చేసుకుని చక్కగా క్యారేజ్ అయ్యి ఆ తర్వాత హాయిగా ఈ పిల్లల్ని ఎంతో ప్రేమగా పోషించుకుంటున్నాయి. నేను ఇంత ఋషినయ్యుండి నాకు ఒక వారసుడు లేకుండా పోయాడు అని బాధపడ్డాడు. నిజానికి వ్యాసుడి జ్ఞాని అయినా ఒక క్షణకాలం సంసారం వల్ల లాగుతుంది. అందుకే సంసారం చాలా భయంకరమైనదన్నారు. ఎలుగుబంటి పట్టుకున్నట్టుగా పట్టుకుంటుంది ఇది. ఎలుగుబంటి పట్టులోంచి బయటికి రాలేం. ఆ పట్టులో నుంచి అయినా బయటకు వస్తామేమో కానీ ఈ మాయదారి సంసారం అనేటటువంటి పట్టులో నుంచి మాత్రం బయటికి వెళ్ళడం చాలా కష్టం. ఈ చెబుతున్నంతసేపు ఏమైనా సరే రేపటి నుంచి సంసారం నుంచి బయటకు వద్దాం అనిపిస్తుందిట మన వాళ్ళకి. చాలామంది చెబుతారు బయటికి వెళ్ళాక, మీరు చెబుతున్నప్పుడండి ఇంకా రేపటి నుంచి సంసారంలో నుంచి బయటకు వచ్చి ఒక పరమభక్తుడు చెప్పాడనమాట, అదేమిటో గురువుగారు అక్కడున్నప్పుడు వేరు, కానీ బయటికి వెళ్ళగానే ముందు వెళ్ళిపోయి ప్రసాదం తీసుకుని నా బండి మీద వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు అన్నాడు ఆయన. ఆ బండి మీద వెళ్ళాలనుకోవడమే మన మొండితనం, అదే మహామాయ. అందుకే పురాణ వైరాగ్యం అంటారు తెలుసా దీన్ని. పురాణం వింటున్నప్పుడు వచ్చే వైరాగ్యం ఇంటికి వెళ్ళాక కూడా ఉండాలి. ఈ కాసేపు వినేసినప్పుడు ఇంకా గురువు గారు ఎక్కడికి వెడితే అక్కడికి వెళ్ళిపోయి ఆయనతో పాటు తీర్థయాత్రలకు వెళ్ళి అదే పురాణం వింటూ తరిద్దాం అనిపిస్తుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళగానే కొడుకో కోడలో మనవడో మనవరాలో లేకపోతే ఎవడో ఒకడు తగులుతారు, ఇంకేముంది మా మనవడండి ఆకర్షిస్తుంది. పిచ్చుకల పిల్లల్లాగే నాకు కూడా పిల్లలు ఉంటే ఎంత బాగుండు, ఒక కొడుకు ఉంటే ఆ కొడుకు నేను చచ్చిపోయాక కొరివి పెడతాడు, సంసారంలో పడిపోతానని భయం వేసి వెంటనే ఏం చేశాడు ఆయన, శివుడి కోసం తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై నీకు సత్సంతానం కలుగుతుంది అన్నాడు. క్లుప్తంగా రెండు ముక్కల్లో చెబుతున్నాను అన్నమాట. ఆ తర్వాత శివుడి యొక్క అనుగ్రహంతో ఈయన యజ్ఞం చేయడం మొదలుపెట్టాడు. అరణి మధిస్తున్నాడు, ఇలాగా నిప్పు కోసమని అరణి మధిస్తూ ఈయన ఒక్క క్షణకాలం వ్యామోహానికి గురై ఈమెను తాత్కాలికంగా పెళ్లి చేసుకుని ఓ పిల్లవాడి కంటే నష్టం ఏమిటి, ఒకవేళ ఈమెను పెళ్లి చేసుకుంటే పూర్వం ఊర్వశి వెంటపడిన పురూరవుడిలా భ్రష్టుండైపోతానేమో అని మళ్ళీ అనుకున్నాడు. ఈ విధంగా ఎప్పటికప్పుడు పిల్లవాడిని కందామా వద్దా, ఈవిడ వెంట పడినా వద్దా అని జ్ఞాని గనక మళ్ళీ భవబంధాలకు అతీతంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతలో ఆవిడేమనుకున్నది, ఈయన్ని భ్రష్టుని చేద్దామని నేను వచ్చాను, కానీ ఈయన ఆలోచనలో పడ్డాడు, కొంపతీసి శపిస్తాడేమో, ఎంతో పూర్వం ఒకసారి దుర్వాసుడు శపిస్తే చాలా కాలం నేను బండరాయి అయిపోయాను, ఎంతో పూర్వం ఒకసారి అనుభవం అయిందిలండి వీడికి. ఇలాగే దుర్వాసుడి దగ్గరికి వెళ్ళిందిట. గురి చేసి రంపపు కోతకి గురి చేశారు పాపం, అందుకని నాకెందుకు వచ్చిందని వెంటనే చిలుకగా మారి ఎగిరిపోయింది. ఆ ఆడచిలుక ఎగిరిపోతూ ఉంటే ఆ రూపాన్ని మనస్సులో పెట్టుకున్న ఈయనకి ఈ రేతఃపాతం అయ్యింది. ఆ రేతస్సు అరణిలో పడింది. వెంటనే అందులోంచి శుకమహర్షి పుట్టుకొచ్చాడు. ఈ అమ్మాయి వెళ్ళిపోయేటప్పుడు చిలుక రూపంలో ఉండడం వల్లే ఆ పుట్టిన ఆయన పచ్చని చిలుక కాంతితో చిలుక వంటి ఆకారంతో పుట్టుకొచ్చాడు. మహాయోగి అవధూత బ్రహ్మ సంకల్పంతో అలా పుట్టుకొచ్చాడు. పరమ భాగవతోత్తముడు. ఆయన అన్నీ విడిచిపెట్టి వైరాగ్యంతో తపస్సుకు వెళ్ళిపోతూ ఉంటే వ్యాసుడంతటి వాడు కుమారా కుమారా నువ్వు లేకుండా ఉండలేను నాయనా అని వెంటబడ్డాట. ఇక మీరు నేను వెంటబడ్డంలో ఆశ్చర్యమే ఉన్నది. యం ప్రవ్రజంతం.